అయితే ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి గణేష్ నగర్లో బద్దిపోచమ్మ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి భక్తులు ఈ విధంగా పెద్ద మొత్తంలో మంగళ హారతులతో, బాజ భజంత్రులతో, అదేవిధంగా అక్కడ భక్తి శ్రద్ధలతో ఆడపడుచులు పెద్ద మొత్తంలో ఈ విధంగా ఊరేగింపుగా మన భైంసాపట్నంలో ఉన్నటువంటి లక్ష్మీమాత యొక్క ఆలయానికి రావడం జరిగిందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు, కొన్ని వందల మంది ఇక్కడ ఇసుక వేస్తే రాలేనంత భక్తులు భక్తి శ్రద్ధలతో పోచమ్మ మహాలక్ష్మి మందిరానికి రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అక్కడ అమ్మవారికి పూజించడానికి ఊరువాడ గల్లి మొత్తం చల్లగా ఉండాలమ్మా అని దీవించు తల్లి అని మొక్కుకొని అక్కడ ఈ విధంగా బోనాలను ఎత్తుకొని రావడం జరిగింది. ఆ బోనాలు ఎత్తుకొని వచ్చిన తర్వాత ఈ విధంగా ఆలయాన్ని చేరుకొని అక్కడ ఉన్నటువంటి ఏదైతే గల్లీవాసులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాలకు ఘనంగా పూజలు నిర్వహించుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మన పోచమ్మ తల్లికి, అదేవిధంగా మహాలక్ష్మి మంకాళి అమ్మకు అక్కడ ఈ విధంగా బోనాలను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన తుమ్ముల దత్తు గారు, ఎనుపోతుల మల్లేష్ గారు, అదేవిధంగా వడ్నం శ్రీనివాస్ గారు ఇక్కడ పోచమ్మ తల్లికి అక్కడ ఈ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ గల్లీలో ఉన్నటువంటి భక్తులు ఈ విధంగా ఈ బోనాన్ని అమ్మవారికి సమర్పణ చేయడం జరిగింది. ఇక దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి మన గల్లీవాసులు, అదేవిధంగా తుమ్ముల దత్తు గారు, అదేవిధంగా మన వడ్నం శ్రీనివాస్ గారు, ఎనుపోతుల మల్లేష్ గారు అమ్మవారికి ఈ విధంగా హారతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గల్లీవాసులు పెద్ద మొత్తంలో ఈ విధంగా పాల్గొని అక్కడ అమ్మవారికి భజన కీర్తనల మధ్య హారతిని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఏదైతే వాళ్ళ గల్లీలో ఏర్పాటు చేసినటువంటి బద్దిపోచమ్మ ఆలయం ఉందో ఆ ఆలయానికి అక్కడ విగ్రహాన్ని ఇక్కడ నుండి తీసుకుపోవడానికి పెద్ద మొత్తంలో ఈ విధంగా అక్కడ ఆలయంలో ఏర్పడి ఈ అమ్మవారి యొక్క విగ్రహాన్ని తీసుకుపోవడానికి భజన కీర్తనలు నిర్వహిస్తూ అక్కడ పూజలు నిర్వహించి హారతి కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అక్కడ తీసుకెళ్లడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఏదైతే మనకు భైంసాపట్నంలో ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని తీసుకెళ్ళడానికి భక్తులందరూ ఈ విధంగా భజనలు కీర్తనలు చేస్తూ అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మీరు ఇక్కడ చూస్తున్నారు, మన పోచమ్మ మహాలక్ష్మి టెంపుల్ నుండి ఈ విధంగా వందల మంది ఊరేగింపుగా ఇట్లా మీరు ఎంత ఇసుకేస్తే రాలనంత జనంతో అక్కడ హారతులు పట్టుకొని అమ్మవారి యొక్క విగ్రహానికి గల్లీలు ప్రతి గల్లీ గల్లీ తిరుగుతూ ఈ విధంగా ట్రాక్టర్లో అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్ళి ఏదైతే గణేష్ నగర్లో ఉన్నటువంటి టెంపుల్లో ఈ విధంగా అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ఈ గంగమ్మ తల్లి యొక్క ఒడిలో అక్కడ ఉంచడం జరిగింది. ఇక ఏదైతే అక్కడ హోమాన్ని ఏర్పాటు చేసినందుకు గాను హోమంలో మన పిఎసిఎస్ డైరెక్టర్ వడ్నం శ్రీనివాస్ గారు, అదేవిధంగా బీజేపీ పట్టణాధ్యక్షుడు ఎనుపోతుల మల్లేష్ గారు, అదేవిధంగా గల్లీవాసులు హోమంలో కూర్చుండి అమ్మవారికి అక్కడ హోమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ హోమంతో పాటుగా గల్లీలో ఉన్నటువంటి పిల్ల జల్ల, అదేవిధంగా ప్రతి ఒక్కరు సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలమ్మా, అందరికీ అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించు తల్లి అని మొక్కుకొని అక్కడ ప్రతి ఒక్కరికి శాంతిని కలిగించే విధంగా ప్రతి ఒక్కరికి, అందరికీ ఆయుష్ ఆరోగ్యాలతో ఉంచేటట్టుగా చెయ్యమ్మా అని అక్కడ ఈ హోమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అమ్మవారి విగ్రహానికి ఈ విధంగా అక్కడ తీసుకొచ్చినటువంటి బద్దిపోచమ్మ యొక్క ఆ విగ్రహానికి అక్కడ ఈ విధంగా గంగ నీళ్ళతో అక్కడ ఈ విధంగా పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా వచ్చే సోమవారం రోజు ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది కాబట్టి పెద్ద మొత్తంలో భక్తులు పాల్గొనాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే గల్లీ సర్పంచ్, అదేవిధంగా కౌన్సిలర్లు, పెద్ద మనుషులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. సోమవారం రోజున ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగింది.